దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం ప్లేగు వ్యాధి బారిన పడినటువంటి రోగులకు తన ఇంటిని హాస్పిటల్గా ఇచ్చి తను సేవలు చేస్తూ అదే వ్యాధి సోకి మరణించినటువంటి గొప్ప మానవతావాది, మహిళల అభ్యున్నతి కోసము మొట్టమొదటిగా సేవా మండలి అనేటువంటి ఒక స్వచ్ఛందంగా మహిళా సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి గొప్ప స్త్రీవాది, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో, అలాగే Maurya hospital వారి సౌజన్యంతో ఉచిత Vaidya sibhiram అలాగే రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున కర్నూలు నగర ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి Maurya hospital డాక్టర్గా డాక్టర్లచే ఏర్పాటు చేయబడినటువంటి ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్ తదితర పరీక్షలు ఉచితంగా చేయించుకొని మీ యొక్క ఆరోగ్య సమస్యల్ని డాక్టర్లు పరిశీలించి తగిన మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ వైద్య శిబిరాన్ని అందరూ సందర్శించాలని, మీ యొక్క ఆరోగ్య పరీక్షలన్నీ చేయించుకోవాలని తెలియజేస్తూ, రక్తదానం రక్తదానం ఇచ్చి రక్త ప్రాణదాతలు కండి. రక్తాన్ని ఇవ్వాలనుకున్నటువంటి రక్తదాతలందరూ మా ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక కార్యాలయాన్ని సందర్శించండి. ఈ ఫోన్ నెంబర్లకి కాల్ చేయండి. అలాగే ఆ ఆఫీస్ అడ్రస్సు బి క్యాంపు విజ్ఞాన మందిరం బ్యాక్ సైడ్లో క్వార్టర్స్ నెంబర్ మూడు వందల ఇరవై ఎనిమిది. అక్కడ మార్చి పదవ తేదీ ఉదయం పది గంటలకు ఈ యొక్క ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి వివరాలు తెలియజేయాలనుకున్న వాళ్ళందరూ double nine six three nine double five nine eight seven అలాగే double nine double six nine two eight two five four నెంబర్లకి మీరు పేర్లు ఇచ్చి నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. నా పేరు నంది విజయలక్ష్మి, మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు.